అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు కాంచనమాల కాజా యూట్యూబ్ ఛానల్. ఈరోజు శ్రీ దేవి శరన్నవరాత్రోత్సవంలో శ్రీ కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అవతారంతో మనకి దర్శనమిస్తున్నారు. అందరూ దర్శించండి. అమ్మవారు ఎంత బాగున్నారో కదా. అమ్మా తల్లి తల్లి కనకదుర్గమ్మ తల్లి, శ్రీ లలితామాత స్వరూపంలో నువ్వు ఈరోజు భక్తులందరినీ చల్లగా కాపాడు, రక్షించు. మేమందరం సన్మార్గంలోనూ నడిచేలాగా మాకు శక్తిని ప్రసాదించు. కష్టాలన్నింటినీ కూడా ఓర్చుకునే శక్తిని ప్రసాదించు తల్లి అని మనం అందరం కూడాను అమ్మవారిని కోరుకోవాలి అని నేను భావిస్తాను. ఇప్పుడు నేను ఈ త్రిపుర సుందరి గురించి నాకు లభించిన సమాచారాన్ని నేను మీతో కూడా పంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. త్రిపుర త్రిపురు సుందరి లేదా మహాత్రిపుర సుందరి అంటే షోడశి, లలిత మరియు రాజరాజేశ్వరి రూపాల్లో ఒక మహావిద్యల్లో ఒక స్వరూపం, సాక్షాత్ ఆదిపరాశక్తి. ముల్లోకాలకి సుందరి కావున త్రిపుర సుందరి అంటారు. పదహారేళ్ల వయసు కల పదహారు వివిధ కోరికలు కలది కావున షోడశి అని పిలుస్తారు. త్రిపుర సుందరి లేదా మహాత్రిపుర సుందరి అన్న పదాలకి అన్న అన్న పేర్లకి షోడశి మరియు లలిత మరియు రాజరాజేశ్వరి రూపాల్లో ఒక మహావిద్యల్లో ఒక మహాస్వరూపమట అమ్మవారిది. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకాలని పాలించే అందమైన సుందరి అని, అందమైన సుందరి అంటే అందమైనది అని అర్థం అన్నమాట. త్రిపుర అనగా ముల్లోకములు, సుందరి అనగా అందమైనది. కావున త్రిపుర సుందరి అంటే ముల్లోకములను పాలించే సుందరి అని అర్థం. అయితే త్రిపుర సుందరి అనే పదానికి అర్థాలు అనేకం ఉన్నాయి. ఈ దేవతకి ఉన్న మూడు వివిధ రూపాల వల్ల కూడా ఆ పేరు వచ్చిందని సిద్ధాంతం ఉంది. భాస్కరాచార్యుల వారు రచించిన త్రిపుర ఉపనిషత్తులో భాస్కరాచార్యుల వారు శ్రీ లలితా సహస్రనామానికి భాష్యాలు రాసిన మహానుభావులు కదా ఆయన భాస్కరాచార్యులు అంటే. ఈ దేవత మూడు రూపాల్లో ఉంటుంది. ఆయన రచించిన త్రిపుర ఉపనిషత్తులో ఇలా ఉన్నదట. స్థూల అంటే భౌతికం, ధ్యాన శ్లోకాల్లో వివరించబడింది. బహిర్యాగంతో పూజించబడుతుంది. సూక్ష్మ, స్థూల సూక్ష్మ రూపాలు కదా. సూక్ష్మ సున్నితం, సూక్ష్మ రూపం అంటే సున్నితం, మూల మంత్రాల్లో వివరించబడింది. జపంతో పూజింపబడుతుంది. పర మహోన్నతం, అంతర్యాగం, యంత్ర మంత్ర ప్రయోగాలతో పూజింపబడుతుంది అమ్మవారు.
కదంబ వృక్షములు అంటే కమిడి చెట్లు కూడా అని అంటారు కదా కదంబ వృక్షాన్ని. కదంబ వృక్షముల యొక్క వనమందు నివసించున్నది. ముని సముదాయమును కదంబ వృక్షములను వికసింపచేయు అంటే ఆనందింపచేయు మేఘమాల అయినది. పర్వతముల కంటే ఎత్తైన నితంబు కలది. దేవతా స్త్రీలచే సేవింపబడినది. తామరల వంటి కన్నులు కలది. తొలకరి మబ్బు వలె నల్లనైనది. మూడు కన్నులు కల పరమేశ్వరిని ఇల్లాలోగ త్రిపుర సుందరి. అమ్మవారిని ఇలాగ వర్ణించారు. పురాత్రయంలో రెండో శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత. లలిత అమ్మవారిని నేను ము ముప్పై నాలుగు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను మొదలుపెట్టాను లలిత సహస్రనామం. అప్పటి నుంచి ఇప్పటిదాకా అలా అమ్మవారినే పట్టుకుని నమ్ముకుని ఉన్నాను. ఆ తల్లే నాకు దిక్కు. పురాత్రయంలో రెండో శక్తి లలిత అమ్మవారు. దేవి ఉపాసకులకు ఈమె ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపము అమ్మ. పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా పూజిస్తారు లలితా మహాత్రిపుర సుందరి దేవిని. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి అమ్మవారు. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున సరస్వతీదేవి, ఎడమవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. లలితాదేవి అంటే అందరి ఇళ్లల్లో కూడా ఉండేది అదే చిత్రపటం కదా. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను అమ్మవారు సిద్ధింపచేస్తారు. ఈమె శ్రీ విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సంహార స్వరూపిణి. కుంకుమతో నిత్యపూజ చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. తదాస్తు తదాస్తు తదాస్తు. తప్పకుండా నమ్ముకుని అందరూను ఇలాగే చేసుకోండి, తప్పకుండా అమ్మ కరుణిస్తుంది. శ్రీచక్ర ఆరాధన, కుంకుమార్చన, లలితా అష్టోరం అష్టోత్తరముతో అమ్మని పూజించడం ద్వారా అమ్మ ప్రీతి చెందుతుంది. మాంగళ్య బలాన్ని కోరుతూ సువాసనలకు పూజ చేయాలి. శ్రీచక్రంలో బిందువు ఒకటిగానే కనిపించిన శాంతమయ అయిన ఆ దేవి మూడు వివిధ శక్తుల సమాహారం, త్రిశక్తి సమాహారం అమ్మవారు. ఆ త్రిశక్తులు ఏంటంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇచ్ఛాశక్తి అంటే వామాదేవి బ్రహ్మ యొక్క దేవేరి. జ్ఞానశక్తి జ్యేష్ఠాదేవి విష్ణు యొక్క దేవేరి. క్రియాశక్తి రౌద్రి శివుడి యొక్క దేవేరి. ఈ మూడు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఇవన్నీ సాక్షాత్ అంబికాదేవి యొక్క రూపాంతరాలే. లలిత అనగా ఆటలు ఆడునది అని అర్థము. సృష్టి, స్థితి మరియు లయలు దేవి యొక్క ఆటలు.
అమ్మ ఆడుకునేదే మన జీవితం, జీవితమే ఒక నాటకం. అమ్మ ఆడిస్తుంది, అలాగా ఆడాలి. అమ్మ ఎలాగా ముగిస్తే అలాగే ముగుస్తుంది. ముగి అమ్మ తల్లి అందరినీ కాపాడు. మోక్షదాయకాలైన ఏడు క్షేత్రముల్లో కంచి క్షేత్రం కంచి క్షేత్రం ఒకటి. ఒకసారి వేద వేదాంగ పారంగతుడు అయిన అగస్త్య మహర్షి కంచి క్షేత్రానికి వచ్చి కామాక్షి దేవిని పూజించారు. అనేక సంవత్సరాలు తపస్సు చేశారు అక్కడ. ఎవరు? అగస్త్య మహర్షి. అప్పుడు శ్రీ మహావిష్ణువు అతడికి హయగ్రీవ రూపంలో ప్రత్యక్షమై ఏమి నీ కోరిక నడుగ్గా మహర్షి అగస్త్య మహర్షి ఆయనకు నమస్కరించి ఇట్లా అన్నారట. పామరులైన ఈ మానవులు అందరికీ పామరులైన ఈ మానవులందరికీ మోక్షాన్ని పొందటానికి సులభమైన మార్గం ఏదైనా ఉంటే దానిని తెలియచేయవలసిందిగా లోక కళ్యాణార్థం విష్ణుమూర్తిని ప్రార్థన చేశారట అగస్త్య మహర్షి. దానికి హయగ్రీవుడు మానవులకు భుక్తిని ముక్తిని దేవతలకు శక్తిని అనుగ్రహించే తల్లి లలితాపరాశక్తి మాత్రమే అని చెప్పి ఆ లలితా చరిత్రను అగస్త్య మహర్షికి వివరంగా తెలియచేశారు. ఏ ఏ విధంగాను అమ్మవారు భండాసురుడనే లోకపీడి లోకాన్ని పీడించే వ్యక్తిని పరమకీర పరమకీరత కుదను వధించే ఘట్టంలో దేవతలందరూ అమ్మని ప్రార్థన చెయ్యగా వారు చేసిన యాగం నుంచి చిదగ్ని సంభూతిగా అమ్మ ఆవిర్భవించింది. అమ్మ ఆవిర్భావం చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అన్నదానికి ఇదనమాట. భండాసురుడు అనే రాక్షసుణ్ణి వధించే ఘట్టంలో దేవతలందరూ అమ్మని ప్రార్థన చెయ్యగా వారు చేసిన యాగం నుంచి చిదగ్ని సంభూతిగా ఉద్భవించిన మహాశక్తి శ్రీ లలితా పరమేశ్వరి. భండాసురుని వధించడం కోసం సమస్త లోకాలను, దేవజాతులను, ప్రకృతిని, ప్రాణకోటిని, వస్తుజాలాన్ని మరలా సృష్టించటం, సంరక్షించుకోవటం కోసమే అమ్మ ఆవిర్భవించింది. ఈ విధముగా ఉద్భవించిన లలితాదేవి శరీరము ఉదయిస్తున్న వెయ్యి సూర్య కా వెయ్యి సూర్యుల కాంతి వలె ప్రకాశించింది. అమ్మవారు సృష్టిలోని సౌందర్యమంతటికీ అవధి. అమ్మకు మించిన సౌందర్యము లేదు. అవధి అంటే సముద్రం. అమ్మవారు సృష్టిలోని సౌందర్యానికంతటికీ సముద్రం అలాంటి వారు అన్నమాట. భండాసురుని వధించే కార్యంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన యుద్ధం చేసిన లలితకు కరాంగుడి నఖోత్పన్న నారాయణ దశాకృతి అనే నామం ఏర్పడింది. అమ్మవారి నామాలను నిత్యం స్మరించుకునే వారి ఇంట సమస్తమైన శుభాలు జరుగుతాయి. తప్పకుండానమ్మా, అందరూ కూడా స్మరించుకోండి. దేవి భాగవతం, లలితోపాఖ్యానం నిత్యం పఠన వలన అమ్మ అనుగ్రహాన్ని పొందుతారు భక్తులందరూ. దేవి భాగవతం, లలితోపాఖ్యానం.
అలాగ లలితా పరమేశ్వరికి సంబంధించిన లలిత అష్టోత్తరం కానీ లలితా సహస్రనామం కానీ కనీసం ఏమీ అక్కర్లేకపోయినా, ఏమీ రాకపోయినా, దేనికి సమయం లేకపోయినా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః నిరంతరం ఓం శ్రీ మాత్రే నమః అనుకున్నా చాలని పెద్దలందరూ చెప్తున్నారు. ప్రవచనకర్తలందరూను, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇటువంటి పెద్దలందరూ కూడాను ఏమీ మనకి రాదు, మనం చెయ్యలేము, మనకి టైం లేదు నేర్చుకోవటానికి అని అనుకునే వారికి ఇంత సులభంగాను అమ్మ కరుణిస్తుందనమాట. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటే చాలు, మనస్సులో ఏకంగా మనస్సులో ధ్యానించుకుంటూ ఉండటమే అంతే. పైకి ఇట్లాగ లిప్స్ మూమెంట్ కూడా లేకుండా సర్వావస్థలందు కూడాను ధ్యానించుకోవచ్చు. అలాగా అయితేను లిప్ మూమెంట్ కదా అవ్వకుండాను. ఇప్పుడు శ్రీ లలిత అష్టోత్తర శతనామావళి నేను పఠించబోతున్నాను. ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమః. మేము నమో నమః అని చదువుతాము. లలిత అష్టోత్తర శతనామావళి అని ఇచ్చారు. ఇది శతనామావళి, లలిత అష్టోత్తర శతనామ స్తోత్రం. ఆ రూపంగా నామావళి అంటే మనం పూజ దగ్గర చదివేది, స్తోత్రం అంటే ఎప్పుడైనా చదువుకోవచ్చు. శ్రీ లలిత అష్టోత్తర శతనామ స్తోత్రం. ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః. ఓం హిమాచల మహావంశ పావనాయై నమో నమః. ఓం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః. ఓం లసన్మరకత స్వచ్ఛ విగ్రహాయై నమో నమః. ఓం మహాతిశయ సౌందర్య లావణ్యాయై నమో నమః. ఓం శశాంకశేఖర ప్రాణవల్లభాయై నమో నమః. ఓం సదా పంచదశాత్మైక్య స్వరూపాయై నమో నమః. ఓం వజ్రమాణిక్య కటక కిరీటాయై నమో నమః. ఓం కస్తూరీ తిలకోల్లాసిత నిటలాయై నమో నమః. ఓం భస్మరేఖాంకిత లసన్మస్తకాయై నమో నమః. ఓం వికచాంభోరుహదళలోచనాయై నమో నమః. ఓం శరచ్చాంపేయ పుష్పాభనాసికాయై నమో నమః. ఓం లసత్కాంచన తాటంకయుగళాయై నమో నమః. ఓం మణిదర్పణ సంకాశ కపోలాయై నమో నమః. ఓం తాంబూలపూరితస్మేరవదనాయై నమో నమః. ఓం సుపక్వదాడిమీ బీజరదనాయై నమో నమః. ఓం కంబుభోగ సమచ్ఛాయ కంధరాయై నమో నమః. ఓం స్థూలముక్తాఫలోదార సుహారాయై నమో నమః. ఓం గిరీశబద్ధమాంగళ్యమంగళాయై నమో నమః. ఓం పద్మపాశాంకుశలసత్కరాబ్జాయై నమో నమః.
ఓం పద్మకైరవ మందార సుమాలిన్యై నమో నమః. ఓం సువర్ణకుంభయుగ్మాభసుకుచాయై నమో నమః. ఓం రమణీయ చతుర్బాహు సంయుక్తాయై నమో నమః. ఓం కనకాంగదకేయూరభూషితాయై నమో నమః. ఓం బృహత్సౌవర్ణ సౌందర్యవసనాయై నమో నమః. ఓం బృహన్నితంబ విలసజ్జగనాయై నమో నమః. ఓం సౌభాగ్యజాత శృంగార మధ్యమాయై నమో నమః. ఓం దివ్యభూషణ సందోహ రంజితాయై నమో నమః. ఓం పారిజాత గుణాధిక్య పదాబ్జాయై నమో నమః. ఓం సుపద్మరాగ సంకాశచరణాయై నమో నమః. ఓం కామకోటి మహాపద్మపీఠస్థాయై నమో నమః. ఓం శ్రీకంఠనేత్రకుముదచంద్రికాయై నమో నమః. ఓం సచామర రమావాణీ వీజితాయై నమో నమః. ఓం భక్తరక్షణ దాక్షిణ్య కటాక్షాయై నమో నమః. ఓం భూతేశాలింగనోద్భూత పులకాంగ్యై నమో నమః. ఓం అనంగ జనకాపాంగవీక్షణాయై నమో నమః. ఓం బ్రహ్మోపేంద్ర శిరోరత్నరంజితాయై నమో నమః. ఓం శచీముఖ్యామరవధూసేవితాయై నమో నమః. ఓం లీలాకల్పిత బ్రహ్మాండమండలాయై నమో నమః. ఓం అమృతాది మహాశక్తి సంవృతాయై నమో నమః. ఓం ఏకాతపత్ర సామ్రాజ్యదాయికాయై నమో నమః. ఓం సనకాది సమారాజ్య పాదుకాయై నమో నమః. ఓం దేవర్షిభిస్తూయమాన వైభవాయై నమో నమః. ఓం కలసోద్భవ దుర్వాస పూజితాయై నమో నమః. ఓం మత్తేభవక్త్ర షడ్వక్త్ర వత్సలాయై నమో నమః. ఓం చక్రరాజ మహాయంత్ర మధ్యవర్తిన్యై నమో నమః. ఓం చిదగ్నికుండ సంభూతా సుదేహాయై నమో నమః. ఓం శశాంకఖండ సంయుక్త మకుటాయై నమో నమః. ఓం మత్తహంసవధూమందగమనాయై నమో నమః. ఓం వందారుజన సందోహ వందితాయై నమో నమః. ఓం అంతర్ముఖ జనానంద ఫలదాయై నమో నమః. ఓం పతివ్రతాంగనాభీష్టఫలదాయై నమో నమః. ఓం అవ్యాజకరుణాపూరపూరితాయై నమో నమః. ఓం నితాంత సచ్చిదానంద సంయుక్తాయై నమో నమః. ఓం సహస్రసూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. ఓం రత్నచింతామణి గృహమధ్యస్థాయై నమో నమః. ఓం హానివృద్ధిగుణాధిక్యరహితాయై నమో నమః. ఓం మహాపద్మాటవీ మధ్య నివాసాయై నమో నమః.
ఓం జాగ్రస్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. ఓం మహాపాపౌఘ పాపానాం వినాశిన్యై నమో నమః. ఓం దుష్టభీతి మహాభీతి భంజనాయై నమో నమః. ఓం సమస్తదేవధనుజ ప్రేరకాయై నమో నమః. ఓం సమస్తహృదయాంభోజనిలయాయై నమో నమః. ఓం అనాహత మహాపద్మమందిరాయై నమో నమః. ఓం సహస్రార సరోజాతవాసితాయై నమో నమః. ఓం పునరావృత్తిరహితపురస్థాయై నమో నమః. ఓం వాణీ గాయత్రీ సావిత్రీ సన్నుతాయై నమో నమః. ఓం రమాభూమిసుతారాధ్య పదాబ్జాయై నమో నమః. ఓం లోపాముద్రార్చిత శ్రీమచ్చరణాయై నమో నమః. ఓం సహస్రరతి సౌందర్య శరీరాయై నమో నమః. ఓం భావనామాత్ర సంతుష్టహృదయాయై నమో నమః. ఓం సత్యసంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం శ్రీలోచనకృతోల్లాసఫలదాయై నమో నమః. ఓం శ్రీసుధాబ్దిమణిద్వీపమధ్యగాయై నమో నమః. ఓం దక్షాద్వర వినిర్భేద సాధనాయై నమో నమః. ఓం శ్రీనాథసోదరీభూతశోభితాయై నమో నమః. ఓం చంద్రశేఖర భక్తాదిభంజనాయై నమో నమః. ఓం సర్వోపాధి వినిర్ముక్త చైతన్యాయై నమో నమః. ఓం నామపారాయణాభీష్టఫలదాయై నమో నమః. ఓం నామపారాయణాభీష్టఫలదాయై నమో నమః. ఓం సృష్టిస్థితి తిరోధాన సంకల్పాయై నమో నమః. ఓం శ్రీ షోడశాక్షరీ మంత్రమధ్యగాయై నమో నమః. ఓం అనాద్యంత స్వయంభూత దివ్యమూర్త్యై నమో నమః. ఓం భక్తహంసపరిముఖ్య వియోగాయై నమో నమః. ఓం మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః. ఓం భండదైత్యమహాసత్వనాశనాయై నమో నమః. ఓం క్రూరభండశిరచ్ఛేద నిపుణాయై నమో నమః. ఓం ధాత్రిచ్యుతసురాధీశ సుఖదాయై నమో నమః. ఓం రక్తాక్షరక్తజిహ్వాదిశిక్షణాయై నమో నమః. ఓం చండముండనిశుంభాదిఖండనాయై నమో నమః. ఓం మహిషాసురదుర్వీర్య నిగ్రహాయై నమో నమః. ఓం అభ్రకేశమహోత్సాహకారణాయై నమో నమః. ఓం మహేశయుక్తనటన తత్పరాయై నమో నమః. ఓం నిజభక్తృముఖాంబోజచింతనాయై నమో నమః. ఓం వృషభధ్వజ విజ్ఞాన భావనాయై నమో నమః. ఓం జన్మ మృత్యుజరారోగభంజనాయై నమో నమః.
ఓం విధేయముక్త విజ్ఞాన సిద్ధిదాయై నమో నమః. ఓం కామక్రోధాది షడ్వర్గనాశనాయై నమో నమః. ఓం రాజరాజార్చిత పద సరోజాయై నమో నమః. ఓం సర్వవేదాంత సంసిద్ధ సుతత్వాయై నమో నమః. ఓం శ్రీవీరభక్త విజ్ఞాన నిధానాయై నమో నమః. ఓం అశేషదుష్టధనుజసూదనాయై నమో నమః. ఓం సాక్షాత్ శ్రీ దక్షిణామూర్తి మనోజ్ఞాయై నమో నమః. ఓం హయమేధాగ్ర సంపూజ్య మహిమాయై నమో నమః. ఓం దక్ష ప్రజాపతిసుత సువేషాఢ్యాయై నమో నమః. ఓం సుమబాణేక్షుకోదండమండితాయై నమో నమః. ఓం నిత్యయౌవన మాంగళ్యమంగళాయై నమో నమః. ఓం మహాదేవ సమాయుక్త శరీరాయై నమో నమః. ఓం మహాదేవ రథోత్సు.